ఫ్రెండ్స్ చూడండి, పెద్ద గుహ. నడ్డానికి రావదు. తోలు అడుకుంటే తీగలు ఉన్నాయి. తీగలు నాటడం కష్టం. ఇక్కడ వరకు ఎందుకు వచ్చానంటే మేకలు కనిపించడం లేదు, వాటి ఎదుక్కుంటూ వచ్చాను. ఇక్కడ గుహ కనిపించింది. లోనికి వెళ్ళడానికి భయం, కొంచెం భయంగా ఉంది, అటు వెళ్ళను. చాలా హైట్లోకి వచ్చాను, ఎత్తులో ఉన్నాను, మేకలు కనిపించడం లేదు. మేకల కోసం వెతుకుతున్నాను నేను. మేకలు నాకు తప్పిపోవడం కారణం ఏంటంటే నేను కర్రలు నరికాను కదా, అందుకే తప్పిపోయాను. పిల్లలు ఇప్పుడు లేవు.